ప్రైజులార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డారా, దేవుని మహాకృపను బట్టి గత అనేక వారాలుగా మా ఈ ఛానల్ ద్వారా క్రైస్తవ్యము మతమా లేక నిత్యుడగు దేవుని చేరుటకు మార్గమా అనేటటువంటి ఈ అంశపు ఈ పేరులో ఎన్నెన్నో వాస్తవ సత్యాలు, ఆధ్యాత్మిక సత్యాలు, దైవ సత్యాలు ప్రార్థనాపూర్వకంగా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ప్రియా దేవుని బిడ్డారా, ఎంతోమంది ఈ అంశ సందేశాలను ఫాలో అవుతూ క్రైస్తవ్యము మతమా లేక క్రైస్తవ్యము దేవుని యొక్క జీవపు మార్గమా, ఏమండి నిత్యుడగు దేవుని చేరుకోవడానికి కలుసుకోవడానికి మార్గమా అనే విషయాలన్నీ కూడా బహువివరముగా మరి ప్రార్థనాపూర్వకంగా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అయితే ప్రియా దేవుని బిడ్డారా, మరి ఇందులో భాగంగా ఈరోజు ప్రియా దేవుని బిడ్డారా బైబిల్లో ఉన్నటువంటి ఏమండి ఆయా మతాల గురించి మనం తెలుసుకుని పోతున్నాం. ఏది మరి ఆ మతము, ఏది దేవుని యొక్క మార్గము కూడా మరి బైబిలు తేటతెల్లగా తెలియపరచడం జరిగి ఉన్నది ప్రియా దేవుని బిడ్డారా. కనుక వాటికి సంబంధించినటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలోంచే మనం తెలుసుకుని పోతున్నాం ప్రియా దేవుని బిడ్డారా. ఈ విషయాలు గమనించండి. గనుకనే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఏమండి మరి ఏవి దేవుని మార్గముగా పిలువబడ్డాయి, ఏది ఏమండి మరి ఏవేవి మతములుగా పిలువబడ్డాయో మనం వాటి గురించి తెలుసుకొని పోతున్నాం. ఎందుకంటే మనలను అడిగే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పాలి. ఎందుకంటే క్రైస్తవ్యము మతమా అంటే క్రైస్తవ్యము మతము కాదు, ఇది దేవుని యొక్క జీవపు మార్గమని చెప్పగలగాలి అంటే తప్పక ఈ విషయాలన్నీ కూడా బహువివరముగా క్రీస్తును కలిగిన ప్రతి క్రైస్తవులు తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. గనుకనే వీటన్నిటినీ ఇంత వివరముగా మా ఈ ఛానళ్ళ ద్వారా, ఈ అంశ సందేశాల ద్వారా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ముందుగా మన అంశానికి సంబంధించినటువంటి మూలవాక్య సువార్త వచనాన్ని మనం చదువుకొని ఈ యొక్క మరి అంశ సమ అంశానికి సంబంధించిన అనేకమైన విషయాలను తెలుసుకుని ఈ ప్రయత్నంలో మన ముందుకి వెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదిహేనులో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శిష్యుల సమక్షములో, జనసమూహముల సమక్షములో ఏమండి మరి మత సంబంధమైనటువంటి మత బోధకులు, మత పెద్దలైనటువంటి శాస్త్రుల విషయమై, పరిసయ్యుల విషయమై ప్రభు చెప్పినటువంటి ఈ మాటను నేను చదివి వినిపిస్తున్నాను. వారి విషయమై ఎంత ఖండితమైనటువంటి మాటను ప్రభు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదిహేనులో ఆయన మాట్లాడి ఉన్నారో ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం చదువుకొని ఈ దినాన్ని మరి అనేకమైన విషయాలు ఏమండి ఈ మతమునకు సంబంధించిన విషయాలు తెలుసుకునే ప్రయత్నంలో మనం ముందుకి వెళ్ళిపోదాం ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదిహేనులో యేసు ప్రభువారు మత సంబంధులైన ఏమండి శాస్త్రుల విషయమే, పరిసయ్యుల విషయమై ఆయన అన్ని మాటలు ఈ విధంగా ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా, మూల భాషలో మనం చూస్తుంటాం నరక కుమారునిగా చేయుదురు అని చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఏమండి మత పెద్దలు, ఏమండి మత బోధకులు, ఏమండి మరి ఆ వారు ఏర్పరిచినటువంటి మతానికి సంబంధించినటువంటి ఆ ఒక మరి ఆ ఒక మత సంబంధులు ప్రియా దేవుని బిడ్డలారా, వారు ఏర్పరిచినటువంటి మతానికి సంబంధించినటువంటి విషయాలు మనుషులను లేక ఏమండి నమ్మేవారిని, విశ్వసించేవారిని రెండంతల నరకపాత్రులుగా చేస్తాయి అనే విషయాన్ని ఏమండి దేవుడే మానవునిగా వచ్చిన యేసు ప్రభువారు ఏమండి ఆయన చెప్పినటువంటి మాటల ద్వారా మనకు తెలియపరచబడుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. కనుక ఏమండి మనిషిని ద్వారా మనిషిని ద్వారా లేక మనిషి యొక్క ఏమండి ఆ ఒక ఆలోచనలోంచి, మనిషి యొక్క మనస్సులోంచి, లేక మనసులో మనిషి యొక్క ఏమండి మనసులోంచి ఏర్పరచబడినది, ఏమండి మనిషి యొక్క ఊహలోంచి తలంపుల్లోంచి ఏర్పరచబడింది. అంటే మనిషి యొక్క స్వార్థము కొరకు, స్వలాభము కొరకు, స్వప్రయోజనాల కొరకు తాను ఏర్పరిచినదే మతము అనేది మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. కనుక మరి మనిషి యొక్క మతి నుండి ఏమండి ఏర్పరచబడినటువంటి ఏమండి మతాన్ని ఎవరో అనుసరించినా వారు నరకపాత్రులు అనే విషయాన్ని యేసు ప్రభువారు ఏమండి ఈ మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదిహేను ద్వారా చెప్పిన విషయాల ద్వారా మనకు తెలియపరచబడుతూ ఉంటాయి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఏమండి మతమును గురించి ఆయన ఈ విధంగా మాట్లాడుటను బట్టి తాను ఏమై ఉన్నాడో అనే విషయాన్ని అక్కడ తెలియపరిచేటటువంటి ప్రయత్నాన్ని చేసినట్లు మనం చూస్తూ ఉంటాం. తాను ఏమై ఉన్నాడు అనే విషయం తర్వాత మన యోహాను సువార్తలో మనం చూస్తున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, తాను అంటూ ఉంటాడు, నేనే మార్గమని అన్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, యేసు ప్రభువారు నేను మతము అనే మాటను ఆయన చెప్పలేదు, కానీ నేను మార్గము అనేటటువంటి ఏమండి ఆ మాటను ఆయన చెప్పారు. కనుక దేవుడు మార్గమై ఉన్నాడు అనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మనిషిని అనుసరించినట్లు చేసుకునేదే మతము. ఏమండి దీంట్లో వారి యొక్క స్వార్థ ప్రయోజనాలు ఉంటాయి. ఏమండి ఈ విషయాన్ని ప్రియా దేవుని బిడ్డలారా దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు మొదటి యారోబాములో ఈ యొక్క పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, యారోబాము ఇశ్రాయేలు యొక్క రాజుగా మనం చూస్తూ ఉంటాం. ఇతడు ప్రియా దేవుని బిడ్డలారా దేవుని యొక్క విధి విధానాలను, పద్ధతులను ఏమండి తన యొక్క స్వప్రయోజనము కొరకు, తన యొక్క స్వార్థము కొరకు, ఏమండి తన యొక్క రాజకీయ జీవితాన్ని సుస్థిరం చేసుకోవడానికి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి వాటిని మార్చివేసినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే దేవుని యొక్క విధి విధానాలను, దేవుని పద్ధతులను మార్చివేసి ప్రియా దేవుని బిడ్డలారా తన సొంత ఏమండి విధి విధానాలను ఏర్పరిచినట్లు మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు, నిజదేవుని ప్రజలను అబద్ధం వైపునకు త్రిప్పినట్లు ఈ యారోబాముని మనం చూస్తుంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, చివరకు ఏమండి ఇతడును ఏటయ్యాడంటే దేవుని కోపాన్ని పొందాడు. ఇతని యొక్క సంతానం మీదకి, సంతతి వారి మీదకి దేవుని కోపాన్ని తెచ్చుకున్నాడు. ఏమండి ఇశ్రాయేలీలు పాపం చేయడానికి కారకుడుగా ఈయన ఉండడమే కాకుండా వారి మీదకి కూడా దేవుని యొక్క కోపం, శాపం వచ్చే ఏమండి పరిస్థితులకు కారకుడుగా ఈ యారోబాముని మనం చూస్తుంటాం. ప్రియులారా, ఈ విషయాలు రాజుల మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము, పదమూడవ అధ్యాయము, పద్నాలుగవ అధ్యాయాల ద్వారా ఏమండి ఈ విషయాలు మనకి తెలియపరచబడుతుంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మనం చూస్తూ ఉన్నప్పుడు ఏమండి మరి ప్రజలను దేవుని వైపు కాక మనుషుల వైపు త్రిప్పుకునే పనులు ఏమండి మతమునకు చెందినవి అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రజలను దేవుని మాటల వైపునకు కాక మనుషులు కల్పించినటువంటి విషయాల వైపునకు ఎవరైతే త్రిప్పుకునే ఆ ఒక ఆ పనులు చేస్తూ ఉంటారో దానిని ఏమన్నారంటే మతమై ఉన్నదని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి క్రీస్తు విరోధి దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగులో మనం చూస్తుంటాం. ఏమండి మరి తనకి ఇష్టమైనట్లు జరిగించుచు అనే మాటను మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు స్వచిత్తమును నెరవేర్చువానిగా ఏమండి క్రీస్తు విరోధిని మనం చూస్తూ ఉంటాం. అంటే ఏమండి స్వచిత్తాన్ని అంతేకాకుండా ఇష్టమైనట్టు జరిగించేటటువంటి, తనకి ఏది తోస్తే అది చేసేటటువంటి రీతిలో ఎవరైతే చేస్తూ ఉన్నారో ప్రియా దేవుని బిడ్డలారా, వారు మతానికి చెందిన వారిగా మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి క్రీస్తు విరోధి విషయం కూడా ఇదే విషయాలు మనకి దేవుని వాక్యంలో కనబడుతుంటాయి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు ఒక నిమ్రోదు లాంటి వ్యక్తి మనకు కనబడుతుంటాడు, ఒక ఆహాబు యెజెబెలు కనబడుతూ ఉంటారు. అదేవిధముగా నెబుకద్నెజరు మనకు కనబడుతూ ఉంటాడు, బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు. ఇశ్రాయేలీలో కూడా అనేకులైనటువంటి రాజులు మనకి కనబడుతూ ఉంటారు. పిల్లరా, వారు ఏం చేశారంటే దేవుని వైపునకు ప్రజలను తిప్పకుండా వారి వైపునకు త్రిప్పుకొని ఏమండి దేవుని స్థానాన్ని వారు మరి పొందుకునేటటువంటి ఏమండి ఆ ప్రయత్నములో వారు సఫలీకృతులైనటువంటి ఆ ఒక సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. కనుక ఏమండి మరి మతము అనేది మనిషి ద్వారా ఏర్పరచబడ్డమే కాకుండా మతం అనేది ఏమండి మనిషిని దేవుని వైపు కాకుండా ఏమండి మనుషుల వైపునకు త్రిప్పుకునేదే అది మతమని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ విషయాలు బైబిల్ గ్రంథం చాలా చక్కగా మనకి తెలియపరుస్తుంది. భవిష్యత్తులో ఏమండి రాబోయేటటువంటి క్రీస్తు విరోధి కూడా ఏమండి మరి దేవుని ప్రజలను తన వైపునకు త్రిప్పుకునేటటువంటి పని వాడు చేస్తూ ఏమండి దేవుని మీద తన తాను హెచ్చించుకునేవానిగా ఏమండి మరి ఆ నిజ దేవుని ఆ స్థానములో ఏమంటాడంటే నేనే దేవుణ్ణి, ఏ దేవుడు లేడని ఒక మనిషే ఏమండి దేవుని స్థానాన్ని పొందేటటువంటి పని చేస్తూ ఉంటాడు. కనుక ఇదే మతం అనే విషయం మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఏమండి ఆధ్యాత్మికత భక్తి భక్తి జీవితానికి మనం వచ్చేటప్పటికి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే అని తెలియజేస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఏమండి, మతం అనేది ఏమండి మనిషిని అనుసరించేటట్లు చేస్తుంది. ఏమండి, ఆధ్యాత్మికత భక్తి జీవితం అనేది దేవుని అనుసరించేటట్లు తెలియజేయడమే కాకుండా దేవుడు ఒక్కడే అనే విషయాన్ని ఏమండి మనకు తెలియజేస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయం నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడులో మనం చూస్తుంటాం. దేవుడు అంటాడు, ఏమంటాడంటే నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని ఏమండి మోషే ద్వారా ఇశ్రాయేలీలకు ఏమండి దేవుడు ఆజ్ఞ ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, దేవుణ్ణి మాత్రమే ఏమండి ఆరాధించి దేవుని మాత్రమే అనుసరించేది అది ఆధ్యాత్మికత, అది దైవభక్తి జీవితమై ఉన్నది, అది దేవునికి సంబంధించినదై ఉన్నదని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి దేవునిని అనుసరించినట్లు ఏమండి మనల్ని నడిపించేదిగా అది ఉంటూ ఉంటుంది. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు దేవుడే ఏమండి ఆయన మాటల ద్వారా ఏమండి స్వయముగా ఇచ్చినటువంటి ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధి విధానాలను ఏమండి అనుసరించు ఏమండి ఆ వారిగా మనల్ని నడిపించడమే కాకుండా ఆయనకి ఇష్టలుగా మనల్ని నడుచుకునేటట్లు చేయునది. అంతేకాకుండా ఏమండి మరి విశ్వాసముతో కూడినదై ఉన్నది. ఏది అంటే దేవునికి సంబంధించిన విషయాలు, ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలు, అదే సందర్భంలో భక్తి జీవితానికి సంబంధించిన విషయాలకు చెందిన విషయాలు నేను చెప్తూ ఉన్నాను. కనుక ఏమండి మరి ఆధ్యాత్మికత, భక్తి జీవితం, విశ్వాసం ఇవి దేవునికి సంబంధించినవి. దేవుడు ఎలా ఉండమని ఆయన చెప్పాడో అలాగే ఏమండి మనిషి ఉండి అలా నడుచుకుంటే ఏమండి ఇది దైవ సంబంధమైనటువంటి మార్గము, దైవ సంబంధమైనటువంటి ఏమండి ఏర్పాటై ఉన్నది. వారే దేవునికి సంబంధించిన వారిని తప్పక మనం తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. గనుకనే యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేడులో మనం చూస్తుంటా, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిరంతరము అంటే ప్రియా దేవుని బిడ్డలారా, భూమి మీద దేవుడు తనకిచ్చిన ఆయుస్సుని దేవుడు సంపూర్ణంగా అనుభవించడమే కాకుండా ఈ శరీరము నుండి ఆత్మ వేరైన తర్వాత దేవుని యొక్క పరలోక నిత్యత్వములో ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి దేవునికి మరణము లేదు అని మనం విశ్వసిస్తున్నాం కనుక ఆయన ఊపిరి ద్వారా జీవాన్ని పొందిన ఏమండి మనకి కూడా మరణం అనేది ఉండదు కనుక ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మనం పొందినటువంటి ఆ ఊపిరికి, ఆ జీవానికి, ఏమండి ఆత్మకి మరణం లేదు కనుక ఆ ఆత్మ దేవుణ్ణి చేరుకొని దేవుని వలె మరణము లేని జీవితాన్ని దేవుడు ఉండే అనిత్యత్వములో ఏమండి ఆత్మ దేవుని లాంటి ఆ శాశ్వత జీవాన్ని అనుభవిస్తుంది. కనుకనే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి దేవుని చిత్తము చేయనట్లు ఆధ్యాత్మికత నడిపిస్తూ ఉంటారు, భక్తి జీవితం నడిపిస్తూ ఉంటారు. ఒకే దేవుణ్ణి ఏమండి ఏకైక దేవుణ్ణి మాత్రమే ఏమండి మరి ఆధ్యాత్మికత నిజ దేవునిగా ఆరాధిస్తూ ఉంటూ ఉంటుందని తప్పక మనం తెలుసుకోవాలి. అదే విశ్వాసములో వారి యొక్క ప్రయాణం కొనసాగించబడుతుంది. ఏమండి అలాంటి వారి జీవితాలు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయంటే ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరులో మనం చూస్తుంటాం, దైవ దృష్టికి మంచివాడుగా నుండివానికి దేవుడు జ్ఞానమును ఏమండి తెలివిని ఆనందమును అనుగ్రహించును అని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, దైవ దృష్టికి ఏమండి మరి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగుచేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును అని మనం అక్కడ చూస్తూ ఉంటాం. ప్రియులారా గమనించండి, ఏమండి ఎప్పుడైతే ఖచ్చితమైన ఒక ఆధ్యాత్మికత, ఒక భక్తి జీవితం, ఒకే ఒక దేవుణ్ణి దేవునిగా మనం ఎప్పుడైతే ఆరాధన చేస్తూ ఉంటామో ఆయన మాటలను ఆధారం చేసుకుని ఆయన మాటల చొప్పున ఖచ్చితంగా మనం నడుస్తూ ఉంటామో ప్రియా దేవుని బిడ్డలారా, అలాంటి వారే దేవునికి ఇష్టలైన వారు. ఏమండి వారే దేవుని యొక్క చిత్తాన్ని చేసేవారు. వారికి దైవ సంబంధమైన ఆశీర్వాదాలన్నీ పుష్కలంగానే ఉంటూ ఉంటూ ఉంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఏమండి మరి వారి కుటుంబాల్లో ఏ రకమైనటువంటి ఏమండి మా పిల్లలకి జ్ఞానం పెరగలేదండి, మా పిల్లలు తెలివి తక్కువ వారిగా ఉన్నారండి, ఇంత ధనాన్ని మేము వెచ్చించి వీరిని చదివి చదివిస్తున్నామండి, వీరికి చదువు ఏమండి మరి అబ్బట్లేదు, వీ వీరికి ఆసక్తి చదువు పట్ల లేదు అని చెప్పి ఆందోళన చెందేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఖచ్చితమైన ఆత్మీయతలో మనం వెళ్ళేటప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా ఇలాంటి పరిస్థితులు ఏమండి మన కుటుంబాల్లోనికి ప్రవేశించవు. ఎందుకంటే మనం దేవునికి ఇష్టలుగా నడుచుకుంటూ ఉంటాం కనుక. ఎప్పుడైతే మతాన్ని మనం అనుసరిస్తూ ఉంటామో ఈ మతానికి సంబంధించిన పరిస్థితులన్నీ రకరకాల సమస్యలకు గురి చేయడమే కాకుండా రకరకాల ప్రమాదాల్లోనికి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి మన కుటుంబాలను నెట్టివేస్తూ ఉంటూ ఉంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. ఎవరైతే ప్రియా దేవుని బిడ్డలారా దేవుడు కోరేటటువంటి ఏమండి ఆ విధానాల్లో ఏమండి దేవుని మాట అనుసరించి దేవుణ్ణి అనుసరించి ఏమండి ఆ ఆధ్యాత్మిక భక్తి జీవితాన్ని కలిగి ముందుకి కొనసాగించబడతారో వారి కుటుంబాలపై దేవుని యొక్క ఆశీర్వాదాలు, వారి బిడ్డలపై దేవుని ఆశీర్వాదాలు మెండుగా నిండుగా సమృద్ధిగా కుమ్మరించబడమే కాకుండా ఏమండి వారి కుటుంబాలు నిత్యము కూడా దేవుని యొక్క సంతోషముతో ఆనందముతో ముందుకి నడిపించబడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా మరి ఈ దినాన్ని ఏమండి మరి దేవుని యొక్క వాక్యములోంచి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఆయా మతాలకు సంబంధించినటువంటి ఏమండి వాటికి సంబంధించిన విషయాలు ఈ సమయంలో మనం తెలుసుకొనబోతున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా మరి బైబిల్ గ్రంథములోంచే ఏమండి మరి మతాలకు సంబంధించిన విషయాలు నేను మీకు తెలియపరచబోతున్నాను. ఏమండి మరి ప్రతి ఒక్కరి విషయాలు తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఏది మతమని చెప్పబడింది, ఏది మతమని పిలువబడింది, ఏది దేవుని మార్గమని పిలువబడిందో తప్పక మనం తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారి విషయాలు గమనించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదహారు నుండి పదిహేడు వరకు రాయబడినటువంటి వాక్య వచనాల్లో అక్కడ యూదుల మతము అవలంబించురి అని మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ యొక్క ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదహారు పదిహేడులో ఉన్న ఆ వాక్య వచనాలు నేను చదివి వినిపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా మీరు వినండి ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి లోతైనటువంటి రీతిలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. చాలామందికి దేవుని వాక్యములో ఉన్న విషయాలను తీసుకుని బోధించడం చేతకాక ఏమండి ఇతర మత విశ్వాసాలను విమర్శించడం, ఇతర విశ్వాసాలను విమర్శించడం ఇదొక పనిగా కొంతమంది ఏమండి ప్రభు సేవకుల్లో కొంతమంది ఈ పనిని చేస్తున్న వారు లేకపోలేదు. అందరినీ నేను చెప్పట్లేదు ప్రియా దేవుని బిడ్డలారా. వాక్య పరిజ్ఞానము లేనివారు, ఏమండి వాక్యాన్ని లోతుగా ధ్యానము చేయలేని వారు, ఏమండి దేవుని యొక్క వాక్యాన్ని ఏమండి వక్రీకరించి బోధించడం, తప్పుడుగా తప్పులు తప్పులుగా బోధించడాన్ని బట్టి వినేవారు పెడార్థాలు తీసుకునేటటువంటి పరిస్థితులు ఏమండి మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి దేవుని యొక్క వాక్యములోంచి చాలా విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేయగలిగితే ఎన్నెన్నో విషయాలు మనకి తెలియపరచబడుతుంటాయి. ఏది సత్యమో ఏది అసత్యమో మనకి తెలియపరచబడుతుంది. ఏది దేవునికి సంబంధించిందో ఏది దేవునికి సంబంధం కానిదో కూడా మనకి తెలియపరచబడుతుంది. మనం ఏ ఒక్క ఏమండి మరి మార్గంలో ప్రయాణం చేయాలో దేవుని వాక్యం మనకి అద్భుత రీతిలో బోధిస్తూ మనల్ని నడిపించేదిగా ఉంటూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు ఆ వాక్య వచనాలు నేను చదివి వినిపిస్తున్నాను. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశజనులలో ఏమండి యూదుల ఎడల భయము కలిగెను కనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి అని మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. దేవుని బిడ్డలారా, పారసిక దేశములో యూదులకు ఆనందం సంతోషం ఏమండి దేవుడు కలుగు చేశాడంట. ఏమండి ఈ ఆనందం ఈ సంతోషాన్ని వారు శుభదినంగా ఏమండి భావించి వారు విందు చేసుకున్నారని మనం ఈ యొక్క వాక్య వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి దీనికి కారణాలు ఏమండి తప్పక మనం తెలుసుకోవాలి. ఈ విషయాలు గమనించండి. ఏమండి పారసీకుల దేశంలో ఏమండి ఒక అన్యుల దేశములో దేవుని ప్రజలైనటువంటి యూదులు ఏమండి అక్కడ స్వతంత్రత లేదు, స్వేచ్ఛ లేదు. ఏమండి వారి యొక్క అధికారం కింద ఉన్నారు, వారి పరిపాలన కింద ఉన్నారు, వారు ఏది నిర్ణయిస్తే అలాగే వారు నడవాలి. అలాంటి ఏమండి పారసీక దేశములో యూదులకి ఏమండి సంతోషం, ఆనందం, శుభదినాలు, ఏమండి వారు ఒక గొప్ప విందు ఏర్పాట్లు కూడా వారు చేసుకుని ఏమండి వారు సంతోషిస్తూ ఉన్నారంట. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే దీని కారణాలు మనం తెలుసుకొనక ముందు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి బైబిల్లోని ఏమండి మరి ఆయా మతములను గూర్చినటువంటి ఏమండి వాటిని గురించి ప్రియా దేవుని బిడ్డలారా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని మనం చేద్దాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అందులో భాగంగా ఏమండి మొదటగా ఏమండి యూదుల మతమైనటువంటి యూదా మతమును గూర్చి మనం తెలుసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, యూదుల మతమే యూదా మతమునై ఉన్నదని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో ఒక విషయాన్ని ఏమండి మరి ఆ మరి క్రైస్తవ బిడ్డలను లేక క్రైస్తవ్యమును విమర్శించేటటువంటి విమర్శకులు తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, క్రైస్తవ్యము ఏమండి మతమని విమర్శించేవారు, అదేవిధముగా క్రైస్తవ్యము పరాయి వారి మతమని విమర్శించే విమర్శకులు ఒక సత్యాన్ని తప్పక తెలుసుకోవాలి. ఏటా సత్యం అంటే ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో యూదా మతమని మనం చూడగలం, అంతేగాని క్రైస్తవ్యము మతమని ఏమండి మనకి కనబడదు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఏమండి క్రైస్తవ్యము నిజదేవుణ్ణి తెలుసుకునే ఆ తెలుసుకునేందుకు ప్రియా దేవుని బిడ్డలారా అది ఒక జీవపు మార్గమునై ఉన్నది, నిత్యత్వమునకు మనల్ని చేర్చే ఏమండి నిత్య జీవ మార్గమునై ఉన్నది అని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ మార్గము నేడు క్రైస్తవ లోకమంతయు విశ్వసించిన యేసుక్రీస్తే ఈ మార్గమునై ఉన్నాడని తప్పక తెలుసుకోవాలి. ఈ విషయాన్ని యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము నాలుగు నుండి ఆరు వరకు వ్రాయబడిన వాక్య ఏమండి ఆ ఒక సువార్త వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ సువార్త వాక్య వచనములను ఈ సమయంలో నేను చదువుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనాపూర్వకంగా వినవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. యేసు ప్రభువారు శిష్యులతో ఇలా చెప్పుచూ ఉన్నారు, ప్రియా దేవుని బిడ్డలారా, నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, యేసును వెంబడించినటువంటి శిష్యుల్లో ఒకడైనటువంటి ఏమండి తోమా ఏమంటాడంటే, ఏమండి అందుకు తోమా, ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మా ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడుగగా యేసు నేనే మార్గము అన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని అనుసరించువానికి లేక యేసుక్రీస్తుని అనుసరించు వారికి ఆ పరలోకపు మార్గము తెలియపరచబడును. ఏమండి యేసుక్రీస్తుని ఏకైక నిజదేవునిగా విశ్వసించినటువంటి వారికి లేక వానికి యేసుక్రీస్తు ఎక్కడ నుండి వచ్చారో ఆ పరలోకపు మార్గము వారికి మాత్రమే తెలియపరచబడుతుంది అని మనం తప్పక తెలుసుకోవాలి. తెలియపరచబడును అని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ ఒక మరొక విషయాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. యేసుక్రీస్తుని ఏమండి అనుసరించని క్రైస్తవునికి కానీ, యేసుక్రీస్తుని విశ్వసించని వానికి కానీ ఆ మార్గము తెలియపరచబడదు అని మనం తప్పక తెలుసుకోవాలి. యేసుక్రీస్తుని అనుసరించు వానికి అనుసరించు వారికి ఏమండి అదేవిధంగా యేసుక్రీస్తుని ఏకైక నిజదేవునిగా విశ్వసించు వారికి మాత్రమే ఏమండి ఆ పరలోకము తెలియపరచబడుతుంది, దానికి మార్గము కూడా తెలియపరచబడుతుంది. ఎందుకంటే అక్కడ నుండి వచ్చిన వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే గనుక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అంటే యేసుక్రీస్తుని విశ్వసించుట ద్వారానే, ఆయన ద్వారానే పరలోకమునకు ఏమండి మనం చేరుకొనగలము. ఏమండి మరి ఎవరి ద్వారా నిత్యత్వపు ఆ మార్గాన్ని మనం తెలుసుకొనలేమో, అక్కడికి చేరుకొనలేమో అనే విషయాలు ఏమండి మరి ఈ వాక్య విషయాల ద్వారా మనం యేసు ప్రభు వారు చెప్పిన మాటల ద్వారా మనకి తెలియపరచబడుతుందని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలను పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిలు ఏమండి ఆ బైబిల్లో మనం చూస్తున్నప్పుడు ఏమండి ఆయా వాక్యవచనాలు ఏమండి యేసు ప్రభువారు ఏమండి ఆయన పరలోకము నుండి భూలోకానికి వచ్చిన ఏకైక నిజదేవుడు అనేటటువంటి విషయాలు. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు పరలోకము నుండి వచ్చిన వారు అనేటటువంటి విషయాలు ఏమండి అనేక రిఫరెన్సులు మనకి తెలియపరచబడుతుంటాయి. ఈ విషయాలు ఏమండి కొన్ని వాక్య రిఫరెన్సులు మీకు చదివి వినిపిస్తూ క్లుప్తంగా వాటి గురించి తెలియపరుస్తూ మనం మరికొంత లోతుకి మనం వెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి దేవుని వాక్యములో యేసుక్రీస్తు అను ఏకైక నిజదేవుని గూర్చి ఈ విధముగా వ్రాయబడి ఉండుటను మనం చూస్తూ ఉంటాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఏడులో ఏమండి అపొస్తలుడైన పౌలు గారు ఏమండి కొరింథీ సంఘ విశ్వాసులకు ఏమండి మొదటి మనుషుడైనటువంటి ఏమండి ఆదామును గురించి తెలియపరుస్తూ ఏమండి ఆయన ఈ విధంగా వ్రాసి తెలియపరిచినట్లు మనం చూస్తుంటాం. మొదటి మనుషుడు భూ సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు అని ఆయన వ్రాసి తెలియపరిచినట్లు మనం చూస్తుంటాం. ఏమండి ఈ మొదటి మనుషుడు మంటి నుండి పుట్టినవాడు ఆదాముగా, ఆది మానవుడైన ఆదామును ఆదాముగా మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. అదేవిధంగా ఏమండి ఇదే సందర్భంలో ఏమండి అపొస్తలుడైన పౌలు గారు రెండవ మనుషుడు అని ఏమండి మానవాకారాన్ని దాల్చి భూలోకానికి వచ్చిన యేసు ప్రభు వారిని గురించి ఆయన వ్రాసి తెలియపరుస్తూ ఏమండి యేసు ప్రభు వారి గురించి ఏమంటాడంటే ఆయన పరలోకము నుండి ఏమండి వచ్చినవాడు అని యేసు ప్రభు వారిని గురించి ఏమండి అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాసి తెలియపరిచినట్లు మనం చూస్తుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. గనుక యేసుక్రీస్తు ఏమండి ఏమండి ఆయన పరలోకము నుండి వచ్చినటువంటి దేవుడు ఏమండి భూలోకానికి మానవునిగా ఆయన వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. పరలోకములో ఆయన దేవుడు భూలోకానికి సర్వమానవాళి పాప పరిహార్థము కొరకై సర్వమానవాళి పాపాల స్థానములో ఏకైక పరిశుద్ధమైనటువంటి బలిగా తను తానే ఏమండి బలిగా అర్పించుకోవడానికి ప్రియా దేవుని బిడ్డలారా మానవాకారాన్ని దాల్చి ఆయన భూలోకానికి వచ్చారు అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గనుకనే క్రీస్తును కలిగిన క్రైస్తవులు లేక క్రీస్తును కలిగిన క్రైస్తవ సేవకులు ఈ విషయాలు గమనించండి. ఏమండి మరి క్రైస్తవ బోధకులు కానీ క్రైస్తవ విశ్వాసులు కానీ ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి యేసు ప్రభు వారిని గురించి ఏమండి దేవుడు అని వారు ప్రకటిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఆయన పరలోకము నుండి వచ్చినవాడు గనుక ఏమండి ఆయన మానవ మానవాకారాన్ని దాల్చి వచ్చినప్పటికీ ఆయన్ని దేవుడని ప్రకటిస్తూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఎందుకు ఈ విషయాలు వివరంగా మీకు తెలియపరుస్తున్నానంటే పరలోకము నుండి వచ్చిన వాడు దేవుడు, ఏమండి, మంటి నుండి నిర్మించబడిన వాడు మనిషి. ఈ విషయాన్ని గమనించండి. కనుక పరలోకము నుండి వచ్చినటువంటి దేవుడు ఏమండి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మార్గమై ఉన్నారు. ఆయన అక్కడ నుండి వచ్చారు కనుక ఆయన్ని విశ్వసించడం ద్వారా ఏమండి ఆయన ద్వారానే ఏమండి ఆ నిత్య ఆ జీవపు ఆ మార్గములోంచి ఆ నిత్యత్వానికి మనము చేరుకోగలం. ఆ నిత్య జీవాన్ని మనం ఆయనతో పాటు పొందుకోగలం. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మంటి నుండి ఏమండి పుట్టినవాడు మంటి నుండి నిర్మించబడిన వాడిని మనం అనుసరించామనుకోండి, మంటి నుండి నిర్మించిన వాడు ఏర్పరిచిన మతాన్ని అనుసరిస్తే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మనం అక్కడికి చేరము. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, పరిస్థితులన్నీ కూడా అతలాకుతమైపోతాయి. మన ప్రయాణం ఎటు వెళ్తుందో మనకి తెలియదు. ప్రియా దేవుని బిడ్డలారా, అదంతా అగమ్య గోచరంగా మనకు కనబడుతుంటుంది. ఈ విషయాన్ని గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. కానీ నేడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఏమండి మరి మంటి నుండి నిర్మించబడిన మనిషి ఏర్పరిచినటువంటి మతాన్ని అవలంబించేవారు అత్యధికులుగా మనకి కనబడుతున్నారు. నేనే మార్గం అని చెప్పిన దేవుని మాటని విశ్వసించి ఆయన్ని అనుసరించేవారు, వెంబడించేవారు ఏమండి చాలా తక్కువగా మనకి కనబడుతున్నారు. కానీ ఈ విషయాలన్నీ మనం తప్పక తెలుసుకొని త్వరగా ఏమండి నేనే మార్గం అన్నటువంటి యేసుని విశ్వసించాలి. ఆయన మార్గములోనికి మనం రాగలిగినప్పుడు ఏమండి ఆ యొక్క నిత్య జీవాన్ని మనం పొందుకోగలం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు చాలా విలువైనటువంటి విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ ఆ మన అంశానికి సంబంధించిన విషయాల్లో భాగంగా ఎన్నో విషయాలు ధ్యానం చేసుకుంటూ రావడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు పరలోకము నుండి ఆయన వచ్చిన వారు అనే విషయాలకు సంబంధించిన ఇంకా అనేక రిఫరెన్సులు ఉన్నాయి. వాటిలో ఎన్నో అర్థాలు, ఆత్మీయ అర్థాలు దాచబడి ఉన్నాయి. ఏమండి మరి వచ్చే వారం వీటన్నిటిని కూడా మనం బహువివరముగా తెలుసుకుంటూ మనం ఏ యొక్క ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ప్రియా దేవుని బిడ్డలారా పదహారు పదిహేడు వచనాల్ని మనం చదువుకుని ఉన్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి ఆ ఒక వచనాలకు సంబంధించిన అందులో రాయబడినటువంటి యూదా మతకు యూదా మతమునకు సంబంధించిన అనేకమైన విషయాలు బహువివరముగా మనం తెలుసుకుంటూ ఏమండి దేవుని యొక్క సత్యములో మనం ముందుకి ప్రయాణం చేద్దాం. ఆయన సత్య మార్గంలో మనం ముందుకి ప్రయాణం చేద్దాం, స్థిరులుగా ప్రయాణం చేద్దాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరణం వరకు ఆయన కొరకు నమ్మకంగా మనం జీవిద్దాం. రండి, ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దేవా, ఎన్నెన్నో విలువైన విషయాలు మా ఈ ఛానల్ ద్వారా క్రైస్తవ లోకానికి దేవా ఇగో నాయన మరి నిన్ను గురించి తెలియలేని ప్రజలు కూడా అయ్యా ఈ సత్యాలు తెలుసుకోవడానికి, అయ్యా ఈ గొప్ప పరిచర్య చేయడానికి మా ఈ ఛానల్ ద్వారా మీరు ఇస్తున్న కృపను బట్టి మీకు వందనాలు. ఈ మాటలు వింటున్న మా ప్రియుల్ని మీరు దీవించండి. వింటున్న వారు వారి వరకే కాకుండా దేవా అనేకులకు ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాలను షేర్ చేస్తూ ఈ పరిచర్యకు మేలుకరంగా దీవెనకరంగా ఉండే ప్రేరణ, ఆ సమర్పణ వారిలో మీరు కలుగ చేయండి. తద్వారా కలిగే దీవెనలు నీ ద్వారా మెండుగా పొందుకోగలిగిన ఆత్మీయతలో నీ బిడ్డలో మీరు నడిపించండి ప్రభా. ఈ మాటలు వారికి అర్థమగు రీతిలో దేవా ఆత్మీయ జ్ఞానాన్నిచ్చి మీ కృపలో నడిపించమని దేవా మరొకసారి మమ్మల్ని అందరినీ మీ పరిశుద్ధ హస్తాలకు సమర్పించుకుంటూ యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడి నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది. అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలు వృద్ధులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమేన్, ఆమేన్.